దేవుని చిత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ప్రతిదినం జరిగిస్తూ ఉండాలి. ఎలా జరిగించాలి? ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం బాగా వినండి. దేవుని చిత్తాన్ని ఎలా చేయాలి అంటే మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు చేయకుండా. ఏమండి, మనుషులను సంతోషపెట్టేవాడు ఏం చేస్తాడు? మనిషి ఉన్నప్పుడు మాత్రమే చేస్తాడు. నేను సేవకు వచ్చిన తొలి దినాలలో నాకంటే సీనియర్ పాస్టర్లు ఉండేవాళ్ళు. అంటే సీనియర్లు అంటే మాకంటే ముందు సేవకు వచ్చిన వాళ్ళని, మేము జూనియర్లం అంటే తర్వాత వచ్చిన వాళ్ళమని. ఎక్కువ పనులు జూనియర్లే చేయాలి. బాత్రూమ్లు కడగటమైనా, కసువులు కొట్టడమైనా, బండలు దురచడమైనా, వంట పనైనా, ఏ పనైనా, అంట్లు దోమే పనైనా సీనియర్లు చేయరు, జూనియర్లే చేస్తారు. అయితే మాకు జూనియర్ల పైన సీనియర్లు ఎట్లున్నారో ఆ సీనియర్ల పైన ఒక సీనియర్ ఉంటాడు కదా, ఆయనే మినిస్ట్రీ ఫౌండర్ అనుకోండి. ఆ మినిస్ట్రీ పెద్ద. ఆ పెద్ద ఆయన వచ్చినప్పుడు మాత్రం ఈ సీనియర్లు పనిచేస్తారు. ఆ పెద్ద ఆయన పోయినప్పుడు మాత్రం మాతో పని చేపిస్తారు, వాళ్ళు చేయరు. బాగా వినండి. ఎందుకు ఆయన వచ్చినప్పుడు చేస్తారు, ఆయన పోయినాక ఎందుకు చేయరు? అర్థమవుతుందా? నేను ఉన్నప్పుడే పని చేస్తారు మీలో కొంతమంది, నేను లేకుంటే పని చేయరు. నా కంటికి కనబడాలని నా ముందరనే ఏమండి చూశాను, అలాంటి వాళ్ళని చూశాను. అంటే బా ఎంత బాగా పని చేస్తున్నారా, ఎంత సిన్సియర్గా చేస్తున్నారా అని నేను అనుకోవాలి. ఎంత గుడ్ మ్యాన్ రా, ఎంత పద్ధతైనోడ్రా, ఎంత కష్టజీవురు, ఎంత శ్రమజీవురని నేను అనుకోవాలి. అలాగ ఆయన అనుకోవాలని ఆయన వచ్చినప్పుడు మాత్రం ఆయనకు కుర్చీ వేయడం, తీసుకొని వచ్చి కుర్చీ వేయటం, ఆయన కూర్చునే ముందరనే తురసటం, టవల్ తీసి, ఎవరు అవి అల్లా మాకుండవు ఛాన్సులు, మావి బయట. ఆయన వచ్చినప్పుడు మాత్రం మేము కుర్చేస్తే మమ్మల్ని మంచోడు అనుకుంటాడని మమ్మల్ని దగ్గరకు రానివ్వకుండా వాళ్ళే కుర్చేయటం, వాళ్ళే తురసటం, బ్యాగ్ అందియడం. ఏదన్నా పని ఉంటే ఆయన ఈ వల్లకు తిరుగుంటే ఈయన కనబడేటట్టు అక్కడనే చేస్తారు, వెనక చేయరు.
లేదా మాతో పని చేపిస్తూ ఉంటారు ఆయన కనబడే విధంగా. ఎందుకంటే ఆయన మెప్పు పొందుకోవాలని. దేవుని మందిరానికి వస్తున్న నీవు నేను, దేవుని చిత్తాన్ని ఎరిగిన నువ్వు నేను, ఎరిగామా? ఇప్పుడు దేవుని చిత్తం అంటే ఏందో తెలిసిందా మనకు? తెలిసిందా లేదా అండి? తెలిసింది. పరిశుద్ధంగా ఉండటం దేవుని చిత్తం, మూర్ఖుల నోరు మూపించడం దేవుని చిత్తం, ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుంటూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రమమైన జీవితం కలిగి అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పటం, ఎవరైనా బలహీనంగా ఉంటే అనారోగ్యంతో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భయపడొద్దు, ధైర్యంగా ఉండు, ప్రభు ఉన్నాడు, ప్రభు స్వస్థపరుస్తాడని వాక్యాన్ని చెప్పి వాళ్ళను ధైర్యపరచడం, ఇది దేవుని చిత్తం. ఇవన్నీ మనకు తెలుసు. దేవుని చిత్తాన్ని తెలుసుకున్న మనము ఎలా నెరవేర్చాలి అంటే దేవుడు అంటున్నాడు, మనుషులకు కనబడేవాలనని, మనుషులను సంతోష పెట్టాలని కాకుండా. ఆమేన్, హల్లెలూయా. చదువుదాం ఆ మాట. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడవలెనని కాక,
క్రీస్తు దాసులమని
ఎలా చేయాలంట? ఒక దాసుని వలె, ఒక పనివాని వలె. నా పని ఇది. పనివాడు బాధ్యతగా చేస్తాడు. ఆమేన్. ఎలా చేస్తాడు పనివాడు? ఎలా చేస్తాడు పనివాడు? రే ఏం పోయినావు రారా అని బజార్లలో కూర్చొని ఎవడన్నా రారా అంటే, వద్దు వద్దు, మా యజమానుడు అరుస్తాడు, కాబట్టి నేను టయానికి ఈ మోపు తీసుకొని వెళ్ళాలి, ఈ సరుకులు తీసుకొని వెళ్ళాలి, లేకపోతే యజమానుడు అరుస్తాడు. ఒక బాధ్యతగా ఉంటాడు పనివాడు. క్రైస్తవుడు ఎలా ఉండాలంట? దేవుని చిత్తాన్ని నెరవేర్చేటప్పుడు ప్రతిరోజు నీ పనులన్నీ నువ్వు ఎలా చేసుకుంటున్నావో దేవుని చిత్తాన్ని కూడా ఒక పనిగా నువ్వు నేను చేయాలి. దేవుని చిత్తాన్ని ఒక పనిగా పెట్టుకున్న మనం పనోళ్ళమే. ఆ పని ఎలా చేయాలి అంటే మనుషుల కొరకు కాకుండా, మనుషులను సంతోషపెట్టువారుగా కాకుండా, నీ తల్లిని, నీ తండ్రిని, నీ భర్తను, నీ భార్యను, నీ ఇంట్లో వారిని, వీధిలో వాళ్ళని మనుషుల కొరకు కాకుండా దేవుని కొరకు నువ్వు చేయాలి. ఆమేన్. మనుషులు చూస్తున్నారని కాకుండా దేవుడు చూస్తున్నాడని చేయాలి. మనుషులు వింటున్నారని కాకుండా దేవుడు వింటున్నారని ఒక దాసుడు యజమానునికి లోబడి ఎలాగైతే తన పనిని బాధ్యతగా చేస్తాడో, దేవునికి లోబడి దేవుని దాసులమని, ఆ మాట అక్కడ రాయబడిన మాట, క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని
పూర్వకముగా
చిత్తమును ఎలా చేయాలి? మనఃపూర్వకంగా, మనఃపూర్వకముగా ఎలా చేయాలంట?
మనస్సు పూర్తిగా చేయాలంట దేవుని చిత్తాన్ని, హృదయపూర్వకంగా చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక పాపము నువ్వు చేయాలి, అయితే పాపాన్ని నువ్వు మానుకోవాలి. మానుకోవాలంటే ఎవరికి భయపడి మానుకోవాలి? ఎవరికి భయపడి? దేవునికి భయపడి మానుకోవాలి. మీ నాన్నకు, మీ అమ్మకు, మీ ఇంట్లో వాళ్ళకు భయపడి నువ్వు మానుకుంటే వాళ్ళు ఉన్నప్పుడు మానుకుంటావు, వాళ్ళు లేనప్పుడు చేస్తావు. అదే దేవునికి నువ్వు భయపడి మానుకున్నావు అనుకో, దేవుడు ఎప్పుడూ ఉంటాడు, ఆయన ఎప్పుడూ చూస్తూ ఉంటాడు. నువ్వు యాడున్నా, ఇంట్లో భార్య ఉంది కాబట్టి ఇంట్లో బాగుంటావు, ఆఫీస్కి పోయినాక భార్యకు భయపడేవాడవైతే, తల్లిదండ్రులకు భయపడే వారు అయితే అట్లే ఉంటుంది. అదే దేవునికి భయపడే వాళ్ళం అనుకో, దేవుడు అన్నాడు సదాకాలం నేను నీతోనే ఉన్నా, నీవున్న చోటున నేను ఉన్నా అన్నాడు. ఈడ ఉన్నాడు, ఆడ ఉన్నాడు, ఆడ ఉన్నాడు, ఆడ ఉన్నాడు, ప్రతి చోట దేవుడు ఉన్నాడు గనక ఆయనకు భయపడి పాపాన్ని మనస్ఫూర్తిగా మానుకోవాలి. ఆమేన్. ఎలా మానుకోవాలి? హృదయపూర్వకంగా, పరిశుద్ధంగా నువ్వు ఉండాలి, బలవంతంగా కాదు. కొంతమంది బలవంతంగా ఉంటారు, బలవంతంగా పాపాన్ని మానుకుంటారు. బలవంతంగా, బలవంతం అంటే మళ్ళీ ఎప్పుడు ఇప్పుడు చూడండి, ఒక దున్నపోతును పట్టుకొని లాగుతుంటారు, అది ఆ వాళ్ళకు లాగుతుంటారు, ఈ వాళ్ళకు లాగుతుంటారు. అది ఏంటి? బలవంతంగా అన్నమాట. వీళ్ళు వదిలేస్తే ఏమవుతుంది దున్నపోతు చెప్పండి? అంటే బుద్ధి ఆ వాళ్ళకుంది, మనస్సు ఆ వాళ్ళకుంది, మనిషి మాత్రమే బలవంతంగా బలవంతంగా. బైబిల్లో రాయబడింది, ప్రతి మనిషి తన స్వకీయ దురాశల చేత ఈడ్వబడి ఈడ్చుకొని, దురాశలు ఏం చేస్తాయంట? మనిషిని ఈడ్చుకొని పోతాయంట. ఈడ్చుకొని పోవడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు కొన్ని బరగొడ్లను బండికి కట్టుకొని పోతుంటారు, బండికి. ఇదేమో బిర్రుగా ఇటు నడుచుంటుంది. ఎందుకు? దానికి పోవడం ఇష్టం లేదు. పోని ఏలబడింది అనుకో దొక్కపోతాయి ఈపులన్నీ. అందుకు బలవంతంగా. చాలామంది క్రైస్తవులు కూడా పరిశుద్ధంగా ఉండటం, పాపాన్ని మానుకోవటం కూడా ఇట్లే బలవంతంగా. అబద్ధాలు మానుకోమంటే బలవంతంగా, తిట్లు మానుకోమంటే బలవంతంగా, ఎవరి కోసమో మానుకుంటున్నట్టు. సరే సరేలే ఇంకా ఎన్నిసార్లు చెప్తావు అన్నట్టు. నువ్వు బలవంతం ఏం అవసరం లేదు, పోయేది నువ్వే.
బలవంతంగా మానకూడదు, హృదయపూర్వకంగా పాపాన్ని విడిచిపెట్టాలి. ఆమేన్, హల్లెలూయా. హృదయపూర్వకంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలి. హృదయపూర్వకంగా ఇతరులను ధైర్యపరచాలి, అయిష్టంగా పోకూడదు. ఒక వ్యక్తిని నువ్వు ఓదారుస్తున్నావంటే ఆ వ్యక్తి దగ్గరికి ఇష్టంగా వెళ్ళాలి. ఎప్పుడో తిట్టినేటివి, ఎప్పుడో అన్యాయం చేసినటివి అన్నీ మనసులో పెట్టుకొని ఏమంటే ఇంకా పోవాలంటే పోయిన అంటుంటారు కొంతమంది. ఏమండి, అట్లుండకూడదు. ఎట్లా? దేవుడు ఏమంటున్నాడు? దేవుని చిత్తమును మనపూర్వకంగా దేవునికి ఇచ్చే విషయంలో కూడా బలవంతం వద్దు. గొనగకయు సనగకయు బలవంతంగా కాకయు మనస్ఫూర్తిగా ఉత్సాహంగా దేవునికి ఇయ్యాలను. ఆమేన్, హల్లెలూయా. అది దేవుని చిత్తము. దేవుని చిత్తమును మనస్ఫూర్తిగా చేయాలి. ప్రార్థన బలవంతంగా చేయకూడదు, బలవంతంగా చేయకూడదు. ప్రార్థన బలవంతంగా చేసుకుంటుంటారు కొంతమంది. మోకరించటానికి బద్ధకం, బలవంతంగా. ప్రార్థన మనస్ఫూర్తిగా చేయాలి. Praise the Lord. నువ్వు వేకుజాములు వేస్తున్నావో, రాత్రిపూట చేస్తున్నావో, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బలవంతంగా రాకండి అయ్యా. మందిరానికి ఎలా రావాలి? మనస్ఫూర్తిగా. హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని ఎవరు దున్నపోతులు లాగినట్లు ఎవరు లాగట్లేదు. మీరు టిట్ రావడం చూడు, తలకాయ పైకెత్తి తాడు బిగించుకపోయి ఉంటుంది దానికి, అయినా వెనక్కి లాగుతూనే ఉంటుంది. వెనక్కి లాగినా ముందర రెండు ఎడ్లు లాగుతూ ఉంటాయి కాబట్టి సచ్చినట్టు. అట్లాంటి బలవంతాలు ఆత్మీయతలు లేవు. మనస్ఫూర్తిగా రా, మనస్ఫూర్తిగా మోకరించు, మనస్ఫూర్తిగా వాక్యం విను, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి, మనస్ఫూర్తిగా మారుమనసు పొందు, మనస్ఫూర్తిగా పాపాన్ని విడిచిపెట్టి మనస్ఫూర్తిగా పరిశుద్ధంగా జీవించు. హల్లెలూయా, హల్లెలూయా. అలా చేయాలి దేవుని చిత్తాన్ని. కాబట్టి ఇలాగ దేవుని చిత్తాన్ని ఎరిగి ఇలాగున దేవుని చిత్తాన్ని మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా ఏ సేవకుడైతే నెరవేరుస్తున్నాడో, ఏ విశ్వాసి అయితే నెరవేరుస్తుందో అలాంటి వాళ్ళ కోసమే యేసు ప్రభు రెండవ రాకడలో రాబోతున్నాడు. అలాంటి వాళ్ళ కోసమే పరలోక రాజ్యాన్ని దేవుడు సిద్ధపరిచాడు. అలాంటి వాళ్ళు మాత్రమే పరలోకంలో ఉంటారు. ఇక నువ్వే నిర్ణయం తీసుకొని జీవితాన్ని మార్చుకొని దేవుని చిత్తానికి నిన్ను నీ జీవితాన్ని అప్పగించుకొని లోబడి ఈ దినము నుండైనా బలవంతంగా కాదు సుమి, ఎలా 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 మనపూర్వకంగా, మనపూర్వకంగా. బలవంతంగా ఉన్న జీతగాడు ఏం చేస్తాడు?
మానేస్తాడు కదా. 2 నాళ్ళు ఉంటాడు, మానేస్తాడు. ఇష్టంగా చేస్తే, అది బాధ్యతగా చేస్తే కష్టం అనిపించదు. ఒక జీతగాడు ఏంది నన్ను పేడకళ్ళు తీయమంటున్నారు, ఏంది నన్ను మధ్యరాత్రి 12 గంటలకు లేపుతారు. జీతగాడు 12 గంటలకైనా లేయాలా? 3 గంటలు. అందరికంటే ముందు లేసేది ఎవరు? ఎవరండి? యజమానుడు లేచాడా, జీతగాడు లేచాడా? అందరికంటే ముందు లేయాల్సింది జీతగాడే. దాసుడు, దాసుడు అని పేరు పెట్టబడింది. జీతగాడు వేరు, వానికన్నా జీతం ఉంటుంది. దాసునికి వాడు జీవితకాలం అంతా దాసత్వం చేయాల్సిందే. దాసుడు, వానికి ప్రతిఫలమే లేదు. మనము జీతగాళ్ళమైనా మనకు జీతం ఉంది, దాసులమైనా మనకు ప్రతిఫలం ఉంది. Praise the Lord. ఆ పదాలు ఎందుకు వాడాడు అంటే దేవుని చిత్తాన్ని మనం అంత ఇష్టంగా చేయాలి అని. మనస్సు అలాగ నిలుపుకోవాలంతే. పాపం వద్దంటే వద్దు, అబద్ధాలు వద్దంటే వద్దు, బూతులు వద్దంటే వద్దు, అక్రమం వద్దంటే వద్దు. మన యొక్క జీవితాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు, మన నోటిని అలవాటు చేసుకున్నప్పుడు, మన కళ్ళను మనం అలవాటు చేసుకున్నప్పుడు అలాగ మన జీవితం కూడా అలాగే నడుస్తుంది. అలవాటు చేసుకోవటం మనం ప్రారంభించాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలి. వాళ్ళే పరలోక రాజ్యం చేరుతారు. దేవుడి మాటలు దీవించి అట్టి హృదయాలను మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.